ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా చెరుకు రైతు గుర్తుపై ఓట్లు వేసి మద్దతు తెలిపిన సత్యవేడు నియోజకవర్గ ఓటర్లకి, నా అభిమానులకి, కార్యకర్తలకి, బంధువులకి, ఆత్మీయులకు, స్నేహితులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలంటూ స్టార్ నైన్ టీవీ మీడియా ద్వారా తెలుపుతున్నానంటూ యాతాటి రమేష్ బాబు అన్నారు. ఎన్నికల ప్రచారంలో మేనిఫెస్టో విడుదల చేశారని, సప్తవరాలు పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తానంటూ ఆయన అన్నారు.
ఈరోజు జరిగిన ఈ సార్వత్రిక ఎన్నికల్లో నాకు సపోర్ట్గా ఉండి చెరుకు రైతు గుర్తుపై ఓటు వేసి ఓటు వేసిన ప్రజలందరికీ నా ధన్యవాదములు. అలానే నాతో ఈ పదిహేను రోజులు ట్రావెల్ చేసినటువంటి నా బంధుమిత్రులకు, నా స్నేహితులకు, శ్రేయాభిలాషులకు, ఇంకా కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు. ఈ పదిహేను రోజుల్లో నేను ట్రావెల్ చేసినటువంటి అంటే ఏడు మండలాల్లోని ప్రతి ప్రాంతానికి, ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ ప్రజలందరూ కూడాను నన్ను వాళ్ళ సొంత మనిషిలాగా ఆదరించి ఎంతో ఆత్మీయంగా వాళ్ళ కుటుంబంలో మనిషిగా నన్ను నా నేను నేను వాళ్ళ కుటుంబ మనుషుల్లో ఒకరిలాగా నన్ను భావించి వాళ్ళ సమస్యలు తెలిపి నేను వాళ్ళకి దారి చూపుతానన్న ఆశ దారి చూపుతానని ఎంతో ఆశగా చూస్తున్నారు. ఈరోజు జరిగిన ఎన్నికల్లో ఓటింగ్ శాతం మాకు పాజిటివ్గా ఉన్నట్టు మాకు మా రిపోర్టర్స్ చెప్పారు. రిపోర్టర్స్ అంటే మా స్ట్రాటజిస్టులు చెప్పారు. చాలా సంతోషకర సంతోషకరమైన విషయం ఇది. విజయం మాదే అనుకుంటున్నాం మేము, తప్పకుండా గెలుస్తాము. గెలిచినా గెలవకపోయినా ప్రజలందరికీ వాళ్ళకి అందుబాటులో ఉండి మేము ఏవైతే కార్యాచరణలు అనుకుంటున్నామో అవన్నీ పనులు ప్రజలకి అందుబాటులో ఉంటూ వాళ్ళ కష్టాలు అలానే ఇచ్చిన మా మేనిఫెస్టో ప్రకారము ప్రజలందరికీ ఒక్కొక్క కార్యక్రమం చేస్తూ మా హామీలని నెరవేరుస్తా నెరవేరుస్తామని చెప్తున్నాను నేను. అలాగే నెరవేరుస్తూ సత్యవేడు అభివృద్ధిలో నేను పాల్పంచుకుంటాను. నేను అందరికీ star nine live టీవీ ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఫలితాలు ఏమైనా కానీ, అంటే అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏది జరిగినా కానీ సత్యవేడు ప్రజలకు ఇక్కడే లోకల్లో అందుబాటులో ఉంటానని నేను నా మేనిఫెస్టోలో చెప్పిన విషయాలు కానీ అన్నిటిపై నేను నా మేనిఫెస్టోలో చెప్పినట్టుగా పథకాలను అమలు చేస్తాను. సత్యవేడు ప్రజానికి ప్రజానికానికి నా నాకు సహకరించినందుకు ధన్యవాదాలు.